Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మన అంగళ్ళు టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే అంగళ్ళలో ఈరోజు అయితే దిగుమతి అయితే కొంచెం ఎక్కువగానే పెరిగింది. కొన్ని కొన్ని మండీలకి అయితే చాలా ఎక్కువగానే వచ్చింది. కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కూడా మిగతా మండీలకి అన్నికి ఒక రెండు మండీలకి నిన్నలాగా వచ్చింది. మళ్ళీ ఐదు మిగతా ఐదు మండీలకు కూడా దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక్కడ రెండు ఒక రెండున్నర నుంచి మూడున్నర వరకు ఇక్కడైతే అంగళ్ళలో అయితే వాన అయితే ఎక్కువగానే పడింది. కొన్ని కాయలు నానిపోయినాయి, కొన్ని కాయలు పట్టకప్పుకున్నారు, కొన్ని రేకులు కింద కొన్ని బాగానే ఉన్నాయి. వాన పడ వన్ అవర్ ఒక ముక్కాలు గంట వన్ ఒక గంట వరకు అయితే వాన పడింది. ఇక ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయల వరకు అయితే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, hundred rupees to one seventy, నూరు రూపాయలు నూట డెబ్బై వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, two hundred rupees to three hundred, రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి మూడు యాభై, నాలుగు వందల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. Three hundred rupees to four hundred వరకు క్లాస్ కాయలు పలికాయి. స్టార్టింగ్లో లాస్ట్లో ఒక మూడు మండీలు కొంచెం ధర తగ్గినట్టు అనిపించింది. ఒక యాభై అరవై రూపాయలు ఈ అన్ని కంటే ధర తగ్గింది. అక్కడ ఫస్ట్లో అయితే నాలుగు నలభై వరకు అయితే టాప్ రేట్ పలికింది. ఫస్ట్ ఒక నాలుగైదు మార్కెట్లు, నాలుగు మార్కెట్లు అయితే నాలుగు నలభై టాప్ రేట్ పలికింది. మూడు ఎనభై, మూడు తొంభై, నాలుగు వందలు, నాలుగు పది, నాలుగు ఇరవైల పలికాయి. లాస్ట్లో మూడు మండీలు చూసుకుంటే మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై, మూడు ఎనభై వరకు అయితే టాప్ రేట్లు అయితే ఇవే పలికాయి. లాస్ట్ మూడు మండీలు మూడు డెబ్బై నుంచి మూడు ఎనభై ఇలా క్లాస్గా వెళ్ళాయి. ఇలా మిగతా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ రెండు వందల నుంచి మూడు వందల ప్రతి మండీలో పలికాయి. టాప్ రేట్లో చూసుకుంటే క్లాస్ ఐటాలు చూసుకుంటే లాస్ట్లో కొంచెం డౌన్ అయినట్టు అనిపించింది. యాభై రూపాయలు, అరవై రూపాయలు అయితే లాస్ట్లో కొంచెం డౌన్ అయింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.